శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమ గురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిన్న మనం 33వ శ్లోకం చెప్పుకున్నాము. ఈరోజు 34వ శ్లోకం చెప్పుకోబోతున్నాం. ఈ 34వ శ్లోకంలో మనకి పూర్వకౌల మతాన్ని ప్రతిపాదించారు. పార్వతీ పరమేశ్వరులు ఒకరు ఒకరు శరీరమని, ఒకరికి మరొకరు శరీరమని, వారిద్దరికీ సమప్రాధాన్యం ఉన్నదని శేషశేషి సంబంధ సమయ సంబంధమును బట్టి ఉభయులకి చెల్లుతుందని నేను ఈ శ్లోకంలో మనకి చెప్పడం అనేది చెప్పారు శంకరాచార్య గారు. చూడండి. శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతః శేషః శేషీత్యయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరసపరానందపరయోః. శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవ ఆత్మానం మన్యే భగవతి నవాత్మానం అనఘం అతః శేషః శేషీ త్యయం ఉభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోః. హే భగవతి, ఓ దేవి, శంభోః శివునకు అనగా ఆనందభైరవునకు, త్వం నీవు, శశి చంద్రుడు, మిహిర సూర్యుడు, వక్షోరుహయుగం స్తనములను జంటగా గల శరీరం దేహము అవుతున్నావు. అందువల్ల దేవి శివునకు శేషము అవుతుంది. హే భగవతి, ఓ దేవి, తవ నీ యొక్క ఆత్మానం దేహమును, ఆత్మా శబ్దానికి శరీరము అనే అర్థము కూడా ఉన్నది. అనఘం దోషరహితమైన నవాత్మానం నవ వ్యూహాత్ముడగు ఆనంద భైరవునిగా మన్యే తలంచుచున్నాను, తెలుసుకుంటున్నాను. అతః ఏ కారణము చేత పరానందపరులకు ఐక్యమో ఆ కారణము వలన శేష అప్రధానముగా ఉండేటిది, శేషి ప్రధానమైనది ఇది అనే అయం ఈ ప్రకారమైన సంబంధ సంబంధము శేషశేషీరూప సంబంధము సమరస సామరస్యముతో కూడిన పరస్పర సమన్వయముచే ఏకీభవమును పొందిన పరానంద పరయో ఆనందభైరవుడు ఆనందభైరవి అనే ఆకారాలు ప్రధానముగా కల వాం మీ ఇద్దరికీ ఉభయ సాధారణతయా ఇరువురి యందు సమానముగా వర్తించునదిగా స్థితః ఉంటున్నది. ఓ భగవతి, ఆనందభైరవుడైన శివునకు నీవు సూర్యచంద్రుల స్తనముల జంటగా గల శరీరము అవుతున్నావు. అయితే అమ్మా, నవవ్యూహాత్మకుడైన పూజ్యుడైన ఆనందభైరవుని నీ దేహంగా నేను భావిస్తున్నాను. ఈ విధంగా మీ ఇద్దరూ ఏకీభావమును పొందినవారు. అందువల్ల నీవు శేషము, అతడు శేషి, అతడు శేషము, నీవు శేషి. ఈ శేషీశేష సంబంధము సామరస్యము కలిగి ఆనందభైరవుడు ఆనందభైరవి రూపులైన మీ ఇద్దరకు శివశక్తులకు ఉభయ సాధారణముగా ఉన్నది నేను తెలుసుకుంటున్నాను. మహాభైరవి కాలవ్యూహము. ఈ విధంగా శివాశివులు పరస్పరము ఐక్యంగా ఉన్నారు. కాలవ్యూహంలో ఒకటి వ్యూహాల్లో ఒకటి కాలవ్యూహము, 2 కులవ్యూహము, 3 నామవ్యూహము, 4 జ్ఞానవ్యూహము, 5 చిత్తవ్యూహము, 6 నాదవ్యూహము, 7 బిందు వ్యూహము, 8 కళావ్యూహము, 9 జీవవ్యూహం. 9 జీవ వ్యూహాలు. మహాభైరవి పరా అని పిలువడే భగవతి కూడా నవాత్మ అని కామకళా విద్యలో చెప్పబడింది. శ్రీచక్రంలో వామాదులు అనగా వామ, జ్యేష్ఠ, రౌద్ర, అంబిక అనే నలుగురు శక్తులు అధోముఖముగా ఉండే శివచక్రములో చతుర్యోని స్వరూపులై ఉంటారు. అలాగే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, శాంతాశక్తి, పరశక్తి అనే శక్తులు 5 శ్రీచక్రములోని ఊర్ధ్వముఖమైన శక్తి చక్రములుగా శక్తియోని స్వరూపులుగా ఉంటారు. ఈ శక్తులు మొత్తం 9 మంది నవవ్యూహాత్మికలు కాబట్టి భగవతి కూడా నవాత్మిక అని తెలుసుకోవాలి. సూర్యచంద్రస్తనోదేవ్యాః తామేవ నయనో స్మృతౌ ఉభౌ తాటంకయుగళామిత్యేషా వైదికీ శృతి. దేవికి సూర్యచంద్రుల స్తనముల జంట వారే కన్నులుగా కూడా చెప్పబడ్డారు. సూర్యచంద్రులు దేవికి తాటంకములని కూడా వేద సంబంధమైన శృతిలో ఉంది. నవవ్యూహాత్మకో దేవ పరానంద పరాత్మక నవాత్మా భైరవో దేవో భుక్తిముక్తి ప్రదాయక. పరానంద పరాశక్తి చిద్రూపానంద భైరవి తయోర్యదా సామరస్యం జగదుత్పత్యతే తదా. పరానందుడు పరాత్మకుడు అయిన దేవుడు నవవ్యూహాత్మకుడు. ఈ నవాత్మకుడైన భైరవదేవుడు భుక్తిముక్తి ప్రదాత. పరానందయై పరాశక్తి చిత్రూపైన శక్తి ఆనంద భైరవి అవుతుంది. ఈ ఆనంద భైరవులకు సామరస్యము కలిగితే జగత్తు ఉత్పత్తి అవుతుంది. దీన్నే బట్టి పరానందుడు అంటే శివుడు, పర అంటే శ్రీదేవి అని మనము తెలుసుకోవాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.